శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ವನಜ ಜಾಂಡದೊಳುಳ್ಳಖಿಲ ಚೇತನರು ಭುಂಜಿಪ ಚತುರವಿಧ ಭೋಜನ ಪದಾರ್ಥದಿ ಚತುರವಿಧ ರಸರೂಪತಾನಾಗಿ ಮನಕ್ಕೆ ಬಂದುದನುಂಡುಣಿಸಿ ಸಂಹನನ ಕುಪಚಯ ಕರಣಕಾನಂದ ನಿಮಿಷರಿಗಾತ್ಮ ಪ್ರದರ್ಶನ ಸುಖವನೀವ ಹರಿ. మన హరికథామృతసారం పాఠంలో భోజన రస విభాగ సంధి యందు 13వ పద్యాన్ని ఆరెరడు ಸಾವಿರದ ಮೇಲಿನ್ನೂರು ಐವತ್ತೊಂದು రూపది అనేటటువంటి 13వ పద్యాన్ని వెనుకటి పాఠంలో చెప్పుకున్నాం. ఆ పద్యంలో ప్రాణమయ, అన్నమయ, ప్రాణమయ. అన్నమయ కోశానికి అనిరుద్ధరూపి భగవంతుడు నియామకుడు, ప్రాణమయ కోశానికి ప్రద్యుమ్న రూపి భగవంతుడు అని చెప్పుకున్నాం. ఈరోజు 14, 15 పద్యములు రెండు ఒకదానికొకటి సంబంధం ఉండి 14వ పద్యంలో చెప్పినటువంటి విషయమే 15వ పద్యంలో కూడా కొనసాగించటం చేత రెండు పద్యాలు ఒకేసారి చెప్పటం జరుగుతూ ఉన్నది.
ಎರಡು ಕೋಶದ ಒಳ ಹೊರಗೆ ಸಂಕರುಷಣೈದು ಸುಲಕ್ಷದರವತ್ತೆರಡು ಸಾವಿರದೇಳಧಿಕ ಶತರೂಪಗಳ ಧರಿಸಿ ಕರೆಸಿಕೊಂಬ ಮನೋಮಯನು ಎಂದರ ವಿದೂರನು ಈರೆರಡು ಸಾವಿರದ ಮುನ್ನಾರಾದ ಮೇಲೆ ಮೇಲ್ನಾಲ್ಕಧಿಕ 70 ರೂಪದಿಂ ವಿಜ್ಞಾನಮಯನೆಂಬಿ ಪೆಸರಿನಿಂ ವಾಸುದೇವನು ವ್ಯಾಪಿಸಿಹ ಮಹದಾದಿ ತತ್ವವ ತತ್ಪತಿಗಳೊಳಗೆ ಈ ಪುರುಷನಾಮಕನ ಶುಭ ಸ್ವೇದಾಪಳೆನಿಸಿ ರಮಾಂಬತಾ ಬ್ರಹ್ಮಾಪರೋಕ್ಷಿಗಳಾದವರ ಲಿಂಗಾಂಗ ಕೆಡಿಸುವಳು.
ఈ పద్యము యొక్క పదచ్ఛేదము. ಎರಡು కోశದ ಒಳಗೆ, ಎರಡು కోశದ ಒಳ ಹೊರಗೆ ಸಂಕರುಷಣ 5 ಸುಲಕ್ಷದ 62,000 ಏಳಧಿಕ ಶತ ರೂಪಗಳ ಧರಿಸಿ ಅರವಿದೂರನು ಮನೋಮಯನೆಂದು ಕರೆಸಿಕೊಂಬ.
ಈರೆರಡು ಸಾವಿರದ ಮುನ್ನೂರಾದ ಮೇಲೆ ನಾಲ್ಕಧಿಕ 70 ರೂಪದಿಂ ವಿಜ್ಞಾನಮಯನೆಂಬ ಈ ಪೆಸರಿನಿಂ ವಾಸುದೇವನು ಮಹದಾದಿ ತತ್ವಪತಿಗಳೊಳಗೆ ವ್ಯಾಪಿಸಿಹ ಪುರುಷನಾಮಕನ ಶುಭಸ್ವೇದ ಆಪಳು ಅನಿಸಿ ರಮಾಂಬ ತಾ ಬ್ರಹ್ಮಾಪರೋಕ್ಷಿಗಳಾದವರ ಲಿಂಗಾಂಗ ಕೆಡಿಸುವಳು.
ప్రతిపదార్థము. ಎರಡು కోశ అంటే వెనుకటి పద్యంలో తెలిపినటువంటి అన్నమయ ప్రాణమయ కోశముల ಒಳ ಹೊರಗೆ వాటి లోపల మరియు బయట 5 సులక్షద 5,62,000 62,000 ఏಳధిక శత 700 రూపగళ ధరిసి 107 ఏಳధిక శత అంటే ఒక 100 ప్లస్ 7 107 రూపగళ ధరిసి రూపములను ధరించి అరవిదూరను దోషదూరుడైన సంకర్షణుడు మనోమయనెందు మనోమయుడని కరసికొంబ పిలిపించుకొను.
ఈరెరడు ಸಾವಿರ 4000, ఈరెరడు 2 ఇంటూ 2, ఈరెరడు ಸಾವಿರದ 4000 మున్నూరాద మేలే 300 పైన నాల్కధిక ఎప్పత్తు, 4 4 ప్లస్ 70, నాల్కధిక ఎప్పత్తు 74 రూపది రూపములతో విజ్ఞానమయనెంబ విజ్ఞానమయుడను ఈ పెసరిని ఈ పేరుతో వాసుదేవను వాసుదేవుడు మహదాది తత్వ తత్పతిగళొಳಗೆ మహత్తత్వము మొదలైనటువంటి తత్వము మరియు ఆ తత్వాభిమాని దేవతలయందును వ్యాపిసిహ వ్యాపించి ఉన్నాడు. పురుషనామకన పురుషనామకుని శుభస్వేద అప్రాకృతమైన చెమట ఆపడు నీరు అనిసి అనిపించుకొని రమాంబ జగన్మాత అయినటువంటి లక్ష్మీదేవి తాను బ్రహ్మాపరోక్షిగళాదవర పరబ్రహ్మను సాక్షాత్కరించుకున్నటువంటి వారి లింగదేహమును కెడిసువడు భంగము కావించును అని. ఇక తాత్పర్యం 14, 15 పద్యముల తాత్పర్యం. అన్నమయ ప్రాణమయ వెనుక పద్యంలో చెప్పినటువంటి అన్నమయ ప్రాణమయ కోశముల రెండు కోశముల లోపల బయట అంతర్బహిశ్చ 5,62,107 రూపములు ధరించి దోషదూరుడైనటువంటి సంకర్షణ రూపి భగవంతుడు మనోమయుడు అని పిలువబడతాడు. 4374 రూపములతో వాసుదేవ రూపి భగవంతుడు విజ్ఞానమయుడని పిలువబడుతూ మహదాది తత్వములు మరియు ఆ తత్వాభిమాని దేవతల యందు వ్యాపించి ఉన్నాడు. ఇక పురుషనామకుడైన భగవంతుని అప్రాకృత స్వేద అంటే చెమట జలమనిపించుకొని జగన్మాత అయినటువంటి రమాదేవి లక్ష్మీదేవి తాను పరబ్రహ్మను భగవంతుణ్ణి సాక్షాత్తుగా దర్శించుకున్నటువంటి వారి లింగదేహమును భంగము కావిస్తుంది లక్ష్మీదేవి. ఇది తాత్పర్యము. ఇక విశేష వివరణ. మనోమయ కోశము. ఈ పద్యంలో మనోమయ కోశము విజ్ఞానమయ కోశము గురించి చెబుతున్నారు. పంచభూతములు పంచతన్మాత్రలు చెప్పుకున్నాం. మనోమయ కోశము పంచభూతములలో మూడవదైనటువంటి తేజస్తత్వము ప్రధానంగా ప్రాచుర్యము కలిగినటువంటిది మనోమయ కోశము. దీనికి అహంకార తత్వాభిమానులైన దేవతలే అభిమానులు.
దీని యందు వారికి నియామకుడై ఉన్నటువంటి భగవద్రూపము సంకర్షణుడు. ఈ మనోమయ కోశము భోజన క్రియను నడిపిస్తుంది. ఇక విజ్ఞానమయ కోశము పంచభూతములలో నాలుగవదైనటువంటి వాయుతత్వము ప్రధానమైనటువంటిది. దీనికి అభిమాని దేవతలు బ్రహ్మవాయువులు. దీని ఎందలి భగవద్రూపము వాసుదేవుడు. దీని వలన, ఈ కోశము వలన పచనక్రియ అంటే జీర్ణక్రియ జరుగుతుంది అని చెబుతున్నారు. ఇక మనకు అన్నమయ, ప్రాణమయ, విజ్ఞాన మనోమయ, విజ్ఞానమయ కోశములు. ఈ నాలుగు కోశములు ఏవి ఏ ఏ పనులను చేస్తాయి, ఆయా కోశముల అభిమాని దేవతలు ఆయా భగవద్రూపముల విషయములను చెప్పుకుంటూ ఉన్నాం. ఈ కోశములు మన దేహంలో ఉండి అన్నమయ కోశము దప్పిక, తరువాత ఆకలి, ప్రాణమయ కోశము చైతన్యప్రదము, మనోమయ కోశము ఇప్పుడు ఈ పద్యంలో చెప్పుకున్నటువంటి మనోమయ కోశము భోజనం చేసేటటువంటి క్రియను చేస్తుంది. ఇక విజ్ఞానమయ కోశము జీర్ణక్రియను చేస్తుంది. అంటే మన దేహములో ఈ ఐదు కోశములు ఉండి ఈ కోశముల బయట లోపల మనకు అంటే భగవంతుని వ్యాప్తిత్వము మన ఊహకు అందనటువంటి వ్యాప్తిత్వము భగవంతునికి. అదే చెబుతూ ఉన్నారు. ఈ ఎరడు కోశద ఒళహొరగె సంకరుషణ. మనము వెనుకటి పద్యంలో అంటే 13వ పద్యంలో చెప్పుకున్న అన్నమయ ప్రాణమయ కోశముల లోపల బయట భగవంతుడు 5,62,107 రూపములతో వ్యాపించి ఉన్నాడు. వ్యాపించి ఉండి ఆ మనోమయ కోశ అభిమాని దేవతలైనటువంటి వారికి నియామకుడుగా ఉండి ఈ మనోమయ కోశము తేజస్తత్వంగా ఉంటూ ఉన్నది. తేజస్సు తత్వము ప్రధానంగా ఉన్నటువంటి ఈ మనోమయ కోశమునకు సంకర్షణ రూపి భగవంతుడు ఇన్ని రూపములతో నియామకుడై ఉంటూ ఉన్నాడు. నియామకుడై ఉండి మనకు ఈ మనోమయ కోశముతో ఏమి కార్యాన్ని చేస్తున్నాడు అనంటే భోజనం చేసేటటువంటి క్రియను చేయిస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. ఇక విజ్ఞానమయ కోశము ఇప్పుడే నేను చెప్పినట్లుగా వాయుతత్వం ప్రధానమై ఉండి వీటికి అభిమాని దేవతలు బ్రహ్మవాయువులు, దీనికి నియామక భగవద్రూపము 4374 రూపములతో వాసుదేవ భగవంతుడు నియామకుడై ఉండి ఈ కోశము చేత జీర్ణ ప్రక్రియ మనకు జరుగుతూ ఉన్నది. అయితే ఈ సంఖ్యలు మనం భగవద్రూపములు ఇన్ని ఇన్ని ఈ ఈ కోశానికి ఇన్ని భగవద్రూపములు అని మనం ఏం చెప్పుకుంటూ ఉన్నాము, మనం నిన్నటి పాఠంలో చెప్పుకున్నట్లుగానే ఆయా నామ శబ్దగత అక్షరముల స్థానములను బట్టి ఈ భగవద్రూపములు నిర్ణయించబడుతున్నాయి అని మనం చెప్పుకుంటూ, దీనికి ప్రమాణం ఏమిటి అని అంటే గురువృత్త ప్రమాణం. ఆ గ్రంథంలో ఈ రూపములు చెప్పబడుతూ ఉన్నాయి. మనకు ఈ ఆ రూపములు ఏమిటి అని చెబుతూ ఏకోత్తర పంచాశత్ సహితాద్విశతాధికై వసు సాహస్ర సంఖ్యాకై రూపాణ్యను సదా స్మర అనిరుద్ధస్య సారస్య కాదు, ఇంకోటి ఇది వెనుకటి అన్నమయ ప్రాణమయ కోశములకు ప్రమాణము. ఇప్పుడు చెప్పేటటువంటి మనోమయ విజ్ఞానమయ కోశములకు కోశద్వయస్య బాహ్యాంతర్గతస్య పరమాత్మనః సంకర్షణాఖ్య రూపాణి చింతనీయాని చింతయాని చేశ్చర ఉత్తరైద్యుత్తరైః షష్టి సాహస్రైః సహ సప్తాధికరణ శతాదిశైః పంచలక్షమితాన్యేవ వాసుదేవస్య చార్భత చతుస్సప్తతియుక్తైశ్చ త్రిశతైశ్చ సహస్రకైః చతుర్భిశ్చ స్వరూపాణి నవిస్మర కదాచన. ఆ గురువృత్త ప్రమాణ గ్రంథంలో చెప్పినటువంటి భగవద్రూపములనే ఆ విషయాన్నే జగన్నాథదాసుల వారు ఈ పద్యమునందు మనకు తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇంతవరకు మనము అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ అనే నాలుగు కోశముల గురించి చెప్పుకున్నాము. ఇక ఐదవ కోశము ఆనందమయ కోశము, అది ముందటి పద్యంలో చెప్పబడుతూ ఉన్నది. మొత్తానికి అన్నమయ కోశము అనిరుద్ధ రూపి భగవంతుడు, ప్రాణమయ కోశానికి ప్రద్యుమ్న రూపి భగవంతుడు, మనోమయ కోశానికి సంకర్షణుడు, విజ్ఞానమయ కోశానికి వాసుదేవుడు. ఈ విధంగా ఐదు కోశములకు భగవంతుడు ఐదు రూపములతో ఉండి అన్నన్ని రూపములతో ఉండి ఆ కోశములు చేయవలసినటువంటి పనులను చేయిస్తూ ఈ భోజన ప్రక్రియ అనేటటువంటిది సజావుగా మనకు జరిగేటట్లుగా మనము భోజనం మొదట ఆకలి దప్పులు కలగాలి. ఆకలి దప్పులు కలిగినప్పుడు తినడానికి శక్తి కావాలి. తిన్న తరువాత జీర్ణం కావాలి. జీర్ణమైన తరువాత ఈ విధంగా మనం ఏమి భోజనం చేయటానికి కావలసినటువంటి వ్యాపారం ఏమున్నది, ఆ వ్యాపారాన్నంతా భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములతో అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ కోశముల నియామకుడై ఈ ప్రక్రియనంతా జరిపిస్తూ ఉన్నాడు. ఇక ఆనందమయ కోశం గురించి మనం రేపటి పాఠమునందు చెప్పుకుందామని చెబుతూ, ఇక మనకు ఈ భోజనం చేసే ప్రక్రియ యందు ఇంతటి జ్ఞానానుసంధానముతో మనం భోజనం చెయ్యాలి. అందుకే భోజనం చెయ్యటం అనేటటువంటిది ఒక సామాన్యమైనటువంటి మనకు లెక్కలేని విషయం కాదు. భోజనము కొద్ది అదిక్యన్నారు, నిత్య మహత్సు యజ్ఞగళాచరిసిదవను. ఎవరైతే ఈ విధంగా శాస్త్రంలో చెప్పిన విధంగా జ్ఞానానుసంధాన పూర్వకంగా భోజనం చేస్తే పెద్ద యజ్ఞములు చేసిన వాళ్ళవుతారు, నిత్యోపవాసులవుతారు, నిరామయులవుతారు, నిష్పాపులవుతారు అని చెబుతూ ఉన్నారు. ఈ 15వ పద్యంలో ఈ పురుషనామకన శుభ స్వేదాపళెనిసి రమాంబత బ్రహ్మాపరోక్షిగళాదవర లింగాంగ కెడిసువడు. భగవంతుడు పురుష శబ్ద వాచ్యుడు. ఆ పురుషనామకుడైనటువంటి భగవంతుని చెమట, మన చెమట దుర్వాసన వస్తుంది మనకే. అయితే భగవంతుడి చెమట అప్రాకృతమైనటువంటిది. ఆ భగవంతుని శుభప్రదమైనటువంటి అప్రాకృతమైనటువంటి చెమట అనేబడేటటువంటి నీటికి లక్ష్మీదేవి అభిమాని దేవత, జగన్మాత అయినటువంటి లక్ష్మీదేవి అభిమాని దేవత. ఆ లక్ష్మీదేవి ఏమి చేస్తుంది ఆమె అని అంటే, ఎవరైతే భగవంతుని అపరోక్ష జ్ఞానం ఎవరికైతే కలుగుతుందో కలిగినటువంటి వారి అపరోక్ష జ్ఞానము కలిగినటువంటి వారి లింగాంగ దేహ కెడిసువడు, వారి యొక్క లింగదేహాన్ని భంగము కావిస్తుంది. ఎందుకంటే లింగదేహము భంగము కాకపోతే స్వస్వరూపానందానుభవము మనకు రాదు. అందుకే భగవంతుని చెమట అనేటటువంటి ఆ నది యందు నది అభిమాని దేవత లక్ష్మీదేవి మన లింగదేహము భంగము కావాలి అని అంటే ఆ నది యందు స్నానము చేస్తే గాని లింగదేహము భంగము కాదు. ఎవరి లింగదేహము? భగవంతుని అపరోక్ష జ్ఞానము పొందిన వారి లింగదేహం. అదే అన్నారు జగన్నాథదాసుల వారు. ఈ పురుషనామకన శుభ స్వేదాపళనిసి రమాంబ తా బ్రహ్మాపరోక్షిగళాదవర లింగాంగ కెడిసువಳು.
ఎవరైతే భగవంతుని అపరోక్ష జ్ఞానము కలిగి ఉంటుందో ముక్తియోగ్య జీవులు, వారికి స్వస్వరూపానందానుభవ రూపమైనటువంటి మోక్షము, ముక్తి కలగాలి, అనుభవం రావాలి అని అంటే దానికి అడ్డుగా ఉన్నటువంటి ఈ లింగదేహము పోవాలి. ఆ లింగదేహము పోవాలి అని అంటే ఆ భగవంతుని స్వేద జలము అనేటటువంటి లక్ష్మీ అభిమాని దేవత అభిమాని అయినటువంటి ఆ విరజా నది యందు వారు స్నానము చేస్తే అప్పుడు లక్ష్మీదేవి వారి యొక్క లింగదేహాన్ని భంగము కావించి వారికి స్వస్వరూపానందానుభవ రూపమైనటువంటి ముక్తి అనుభవం కలుగుతుంది. అంటే భగవంతుడు ముక్తి ప్రదాత. అయితే ఆ ముక్తి అనుభవము మనకు రావాలి అని అంటే ఆ భగవంతుని జ్ఞానాన్ని సంపాదించుకొని సాధన చేసి అపరోక్ష జ్ఞానము అంటే భగవంతుణ్ణి, తమ బింబరూపి భగవంతుణ్ణి ప్రత్యక్షంగా చూసినటువంటి మహానుభావులైన అపరోక్ష జ్ఞానుల లింగదేహము నాశం కావాలి అనంటే దానికి కారణభూతురాలు, ఆ లింగదేహాన్ని భంగము కావించేటటువంటి ఆమె ఎవరు అంటే జగన్మాత అయినటువంటి లక్ష్మీదేవి అనేటటువంటి ఈ విషయాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ విధంగా నాలుగు కోశములు, నాలుగు కోశముల భగవద్రూపములు, అభిమాని దేవతల విషయాన్ని చెప్పి ఇక ఐదవ కోశమైనటువంటి మనకు ఐదవ కోశమైనటువంటి ఆనందమయ కోశము గురించి మనకు ముందటి పద్యంలో చెబుతారు అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.